అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి అయితే చెక్కులు పంపిణీ చేశారంటే లబ్ధిదారులకి ఎవరికి ఏంటనేది, ఎంత పంపిణీ చేశారనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ లబ్ధిదారులకైతే చెక్కులు పంపిణీ చేసింది. మొదటి దఫా 1,00,000 రూపాయల చెక్కునైతే పంపిణీ చేసింది. ఈరోజు నోవాటెల్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ చెక్కులు పంపిణీ అయితే చేశారు. అందులో రంగారెడ్డి, సూర్యాపేట, ఖమ్మం, వికారాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్, సిద్దిపేట జిల్లా వాసులకైతే ఈ యొక్క చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లులో మొట్టమొదటిగా బిల్లు దేవకరకు చెందిన తెలుగు లక్ష్మికి అయితే మరికొందరు 1,00,000 రూపాయల చెక్కునైతే అందించారు. మొదటి దఫాలో బేస్మెంట్ పూర్తయిన వారికి 1,00,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. మొత్తం 4 దఫాల్లో 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వనుంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పని వేగంగా సాగుతుంది. మొదటి విడతలో భాగంగా జనవరి 26లో 71,000 మందికి అయితే ప్రభుత్వం ఇండ్లు మంజూరు చేసింది. రీవెరిఫికేషన్తో 6,000 మందిని అధికారులు అయితే అనర్హులుగా తేల్చారు. ఇంకా 65,000 మంది అర్హులుగా గుర్తించారు. వీరిలో ఇప్పటికీ దాదాపు 12,000 మంది ఇండ్ల నిర్మాణానికి అయితే ముగ్గుపోశారు. మొదటి విడతలో మండలంలోని ఒక గ్రామానికి అయితే ఎంపిక చేసి ఇందిరమ్మ ఇండ్లను అయితే ప్రభుత్వం మంజూరు చేసింది. ఇప్పటి నుంచి అన్ని గ్రామాల్లో లబ్ధిదారులకి ఎంపిక పూర్తి చేయాలని ఆదేశించారు. ఇప్పటికీ ప్రాథమికంగా ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 లబ్ధిదారులు అయితే ఎంపిక చేసుకున్నప్పటికీ వాటికి రీవెరిఫికేషన్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. లబ్ధిదారుల వివరాలను గ్రామ సభల్లో వెల్లడించాలని స్పష్టం చేశారు. సో అంటే ఇప్పుడు మామూలుగా ఎవరైతే గ్రామాల్లో మొదటగా నిర్మాణం మొదలెట్టుకున్నారో వాళ్ళందరికీ చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. ఎందుకంటే ఒక్కో జిల్లాకి ఒక్కొక్కరు ఏదైతే మండలానికి ఉందో వాళ్ళకి ఉజ్జాయింపుగా ఒక్కొక్కరిని పిలిచి డబ్బులు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఏ అయితే మిగిలిన కన్స్ట్రక్షన్ చేసుకున్నారో వారికి లోకల్ ఎమ్మెల్యేలు వాళ్ళకి చెక్కులు పంపిణీ చేయడము లేదా డైరెక్ట్ ఖాతాలో డబ్బులు వేయడం జరిగింది. ఇది ఏదో జస్ట్ ఒక ఫోటో సెక్షన్ కోసమని ఏదో సీఎం రేవంత్ గారు ఇస్తున్నారు అన్నట్టుగా ఫోటో దిగడానికి మాత్రమే 12 మందిని తీసుకొచ్చి వారికి ఫోటో తీసి వారికైతే ఇచ్చినట్టుగా పెద్ద పెద్ద చెక్కులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అందరికీ డబ్బులు పడుతున్నాయి, చక్కగా మీరు తీసుకోండి. రాని వారికి కూడా ఎలాగ ఇస్తారనేది కూడా మరలా ఒక వీడియో నేను చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.